హాయ్ అండి. ఇవాళ పాలతో సేమియా కాస్తున్నా. పాలు, దానికి కావాల్సినవి సేమియా, సగ్గుబియ్యం, జీడిపప్పు, కిస్మిస్, యాలకులు ఫ్లేవర్ కోసం. పంచదార, నెయ్యి. పాలు. నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్. ప్రతి ఒక్కరి సపోర్ట్ నాకు ఉండాలి. బాండీలో నెయ్యి వేసి కొంచెం సేమియా ద్వారగా వేపాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. ముందు జీడిపప్పు, కిస్మిస్ పళ్ళు కొంచెం నేతిలో వేయించాలి, టేస్ట్ బాగుంటుందండి. నెయ్యి అసలు చాలా బాగుంటుంది దేనికైనా. ఇది చాలా మంచిదండి నెయ్యి. మన బాడీని చక్క రిలీఫ్గా ఉంచుతుంది, ఏ నొప్పి రాకుండా చూస్తుంది అన్నమాట. కిస్మిస్, జీడిపప్పు ఇలా కొంచెం వేపాలి. పాలు వేడి చేసుకోవాలండి, లేకపోతే మరిగేటప్పుడు ఇరిగిపోతాయి. కొంచెం రెండు పొంగు వచ్చేదాకా వేడి చేసుకోవాలి. సేమి కొంచెం ద్వారగా వేపాలి. అదే నెయ్యి. నెయ్యి ఎక్కువ వేయక్కడ, కొంచెం ఫ్లేవర్ కోసం అంతే, ఎక్కువ అవసరంలా. కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా కొంచెం, ఎక్కువ కాదు, మాడిపోతాయి మళ్ళీ, టేస్ట్ చేదు వచ్చేస్తుంది. కొంచెం ద్వారగా వేపాలి. కొంచెం సగ్గుబియ్యం వాటర్లో వేసి ఒక 10 నిమిషాలు నానబెట్టి చిటికెడంత సాల్ట్ వేయాలి. ఎక్కువ కాదు, కొంచెం సాల్ట్ అయితే దాని టేస్ట్ బాగుంటుందండి, లేకపోతే చప్పగా ఉంటుంది, బాగోదు. సగ్గుబియ్యం ఇలా పొంగు వచ్చేటప్పుడు పంచదార వేసుకోవాలి. నేతిలో వేపిన సేమియా వేసుకోవాలి. పాలు పోసి కొంచెం యాలకుల పొడి ఫ్లేవర్ కోసం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe.